నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ఈరోజు మనతో పాటు బీఆర్ఎస్ యువ నాయకులు కాసాని వీరేష్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, బిజీ బిజీగా షెడ్యూల్ ఉంది. మొన్న కూడా వచ్చాం ఇంటి దగ్గరికి, చాలామంది జనాలు Chevella నుంచి వికారాబాద్, పరిగి, మహేశ్వరం, మొత్తం ఏడు నియోజకవర్గాల నుంచి జనాలు పొద్దున్నే వస్తున్నారు. మీరు కూడా నైట్ టైంలో రెండు మూడు అవుతుంది అని కూడా తెలుస్తుంది. ఎట్లా నా ఎట్లా మేనేజ్ చేస్తున్నారు ఇదంతా కూడా?
జనరల్గా ఏంటంటే ఇక అది ఎలక్షన్ టైంలో కంపల్సరీ చేయాల్సిందే కదా, తిరగాలి, వాళ్ళని కలవాలి, ఇది ఒక ప్రక్రియ.
ముఖ్యంగా Chevella నుంచి రెండు వేల తొమ్మిదిలో Chevella లోక్సభ నియోజకవర్గం ఏర్పడింది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తప్ప మళ్ళీ రెండు సార్లు బీఆర్ఎస్ఏ గెలిచింది. అంటే అఫ్కోర్స్ ఆ పార్టీ నాయకులు వేరే పార్టీ నుంచి పోటీ చేస్తారు. Kasani Gnaneshwar గారిది ఎట్లా ఉంది? ఒక బీసీలో బలమైనటువంటి అతి బలమైనటువంటి నాయకుడు Kasani Gnaneshwar ముదిరాజ్. ఆల్రెడీ టీడీపీ నుంచి ఆయన పోటీ చేస్తే ఆ రెస్పాన్స్ వేరేగా ఉండేదనేది రాజకీయ విశ్లేషకుల మాట. కానీ అనూహ్యంగా ఆయన పార్టీ నుంచి ఆ పార్టీ పోటీకి పెట్టకపోవడం, ఆయన బీఆర్ఎస్లోకి రావడం.
పార్టీ పార్టీ కంటెస్ట్ చేయదు అన్నందుకే వచ్చినాం కానీ వేరే రీజన్ కాదు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ప్రధానంగా Chevella పార్లమెంట్ ఏర్పడిన తర్వాత మూడు సార్లు ఎలక్షన్ జరిగింది.
అవును.
ఫస్ట్ టైం జైపాల్ రెడ్డి గారు గెలిచారు, సెకండ్ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలిచారు, థర్డ్ రంజిత్ రెడ్డి గారు గెలిచారు. ఇప్పుడు ఫోర్త్ టైం వచ్చింది. జనరల్గా ఏంటంటే సామాజిక కోణంలో ఆలోచిస్తే అరవై శాతం ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను కలుపుకుంటే నైంటీ టూ పర్సెంట్ ఉంటారు. ఈ నైంటీ టూ పర్సెంట్కి సంబంధించినటువంటి వ్యక్తిగా, సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా Kasani Gnaneshwar గారు ఈరోజు బరిలో ఉన్నారు. పార్టీలు అంటే ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీని విమర్శించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ముగ్గురు కూడా ఇప్పుడు ఆ ఇద్దరు ప్లస్ ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాండిడేట్ ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీలో వర్క్ చేసినట్టే.
అభ్యర్థి
అధికారము బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు సార్లు కూడా టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ అనండి, రెండు సార్లు కూడా ఆ పార్టీ అభ్యర్థులే గెలిచారు. ఇప్పుడు కూడా అదే పార్టీ అభ్యర్థులు గెలుస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అధికారం మారింది కాబట్టి కొద్దిగా ఈక్వేషన్స్ చేంజ్ ఉంటాయంటారు. ఆ ఈక్వేషన్స్ చేంజ్కి బీసీ క్యాండిడేట్ అవ్వడం ఆ డిఫరెన్స్లో కవర్ చేస్తారని మేము అనుకుంటున్నాం.
నా బీసీల గురించి, బీసీల అభ్యున్నతి గురించి, బీసీల కులాల హక్కు గురించి, ముఖ్యంగా ముదిరాజ్ సామాజిక వర్గాన్ని గురించి ఎనలేని కృషి చేశారు Kasani Gnaneshwar గారు. ఇప్పుడు ఒక కులం గురించి లేదా బీసీలు అధికంగా ఉన్నటువంటి బీసీల కోసం కొట్లాడడము తెలంగాణలో చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలా తక్కువగా ఉంటారు. ఇక్కడ Kasani Gnaneshwar గారు రెండు వేల ఒకటిలో ఆయన జడ్పీ చైర్మన్గా గెలవడం, ఆ తర్వాత ఎమ్మెల్సీ అవ్వడం, సొంతంగా పార్టీ పెట్టడం, మన పార్టీ అనేది నాకు బాగా గుర్తు. అంటే స్కూల్ డేస్లో ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్లో జెండాలు ఉండేటి. ఆ తర్వాత పార్టీ ఏమైందని తర్వాత నాకు గుర్తులేదు, ఇప్పుడు చూసుకున్నాను. కానీ పిఆర్పిలో విలీనం ఇవన్నీ కూడా జరిగిపోయినాయి.
లేదు లేదు విలీనం కాలేదు. అదేంటంటే సబ్బండ వర్గాలకు రావాల్సినటువంటి హక్కులు, వాళ్ళకు ఉండాల్సినటువంటి రిప్రజెంటేషన్ ఉండట్లేదు అనేది వారి యొక్క తపన.
ఉమ్. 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 ఉమ్.
దాంట్లో భాగంగా మెజారిటీగా ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి పార్టీలు ఏవి కూడా బీసీలకు కానివ్వండి పేదవారికి ఇవ్వట్లేదు. చాలా వరకు చాలా కులాలకి అసలు రిప్రజెంటేషనే లేదు. హౌస్ ఆఫ్ ఈ లా మేకింగ్ హౌసెస్లో, అసెంబ్లీలో కానివ్వండి, కౌన్సిల్లో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి.
ఉమ్.
సో ఇవన్నిటికీ రీజన్ ఏంటి అని ఆలోచిస్తే మనకు అవకాశాలు, మనకు ఓట్లు మనీ ఉన్నప్పుడు మనం వేసుకోలేము. ఏంటంటే సీట్ ఇచ్చేటోడు లేడు.
ఉమ్.
సీట్ ఇచ్చేటోడు లేడు అని అంటే ఒక పార్టీ పెట్టాలి అన్న ఆలోచనతోటి ఒక సబ్బండ వర్గాలను కలుపుకొని తొంభై మూడు బీసీ కులాలు మరియు అప్పుడు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఆ మూడు వర్గాలను కూడా కలుపుకొని మొత్తంగా తొంభై ఆరు అనే నెంబర్ పెట్టుకొని మన పార్టీ అనే సిద్ధాంతంతో మనం వచ్చినాం.
ఉమ్.
ఆ వచ్చిన క్రమంలోనే మరో బీసీ నేత మా దేవేందర్ గౌడ్ గారు కూడా ఓ బీసీ పార్టీ పెట్టడం, నవ తెలంగాణ ప్రజా పార్టీ అని పెట్టడం, అది దాని తర్వాత ప్రజారాజ్యం పేరుతోటి చిరంజీవి గారు రావడం.
ఉమ్. నవ తెలంగాణ ప్రజా పార్టీ. ఉమ్.
ఈ మూడు పార్టీల్లో నేతలు వేరైనా ఎజెండా ఒకటే, కామన్ ఎజెండా ఉంది.
ఉమ్. ఉమ్.
సామాజిక న్యాయం, ఆత్మగౌరవం, రాజ్యాధికారం.
ఉమ్.
ఈ మూడిటికి కూడా ఒకటే ట్యాగ్ లైన్, ఒకటే పెద్ద వాళ్ళు, ఒక లీడర్ ఆఫ్ that party మాత్రమే మార్ మార్పు ఉండదు.
ఉమ్. ఉమ్.
మెగాస్టార్గా ఉన్నటువంటి చిరంజీవి గారు వచ్చిన తర్వాత ఆ స్టార్డమ్ మొత్తము అక్కడ పోవడం వల్ల మనకు అది మైనస్ జరిగింది.
ఉమ్.
సో దాన్ని మనం ఏమనుకున్నామంటే దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధనకు ఓ ఉద్యమం స్టార్ట్ అయింది.
ఉమ్.
ఆ తెలంగాణ ఉద్యమంలో భాగంగా చూసుకుంటే మనకి మేజర్గా సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఇక్కడ మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బీసీలకు మంచి అవకాశం లభిస్తుంది అని అనుకున్నారు.
ఉమ్.
అది కూడా సాధన కాలేకపోయింది.
ఉమ్.
చిట్ట చివరిగా మనకి ఇప్పుడు ఏంటంటే మెజారిటీగా బీఆర్ఎస్ పార్టీ ఒక ఆరు ఎస్ఎం పార్లమెంట్ స్థానాలు బీసీలకు ఇచ్చారు. సో బీసీల వైపు మొగ్గు చూపుతాం, బీసీలకు రాజ్యాధికారాన్ని ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని బీఆర్ఎస్ పార్టీ చెప్పడం, దాంట్లో భాగంగా మనం కూడా పార్టీలో జాయిన్ అవ్వడం. ఇప్పుడు మనం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి Chevella పార్లమెంట్ అభ్యర్థిగా మనం బరిలో ఉన్నాం.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే మనము ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మన వాణిని వినిపించే వాళ్ళు బీ చట్టసభల్లో ఉండాలి అని వాళ్ళు నిర్ణయం తీసుకుంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ పన్నెండు సీట్లు గెలుస్తుంది.
ఉమ్. ముఖ్యంగా Kasani Gnaneshwar అనే పేరు వింటే అంటే ఆయనను గుర్తుపట్టిన వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో గుర్తుపట్టని వారు ఉంటారు. ఆయన పేరు తీసినా కూడా, లేకపోతే ఆయన ఫోటో చూసినా, ఆయన అభ్యర్థిత్వం కోసం మాట్లాడుకున్నా కూడా ఆయన ఒక అధినేతగానే చూస్తారు. అంటే ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక చంద్రబాబు నాయుడు, కేసీఆర్, ఒక Kasani Gnaneshwar ముదిరాజ్. ఆయన కాంగ్రెస్, టీడీపీ, ఆ తర్వాత మన పార్టీ పెట్టడం జరిగింది. తర్వాత మన కూటమి నుంచి కూడా పోటీ చేస్తున్నారు సికింద్రాబాద్.
సో అప్పుడు కూడా అంటే పర్సనల్గా మేము కూడా అనుకున్నాం, మరి ఆయన సికింద్రాబాద్కి రావడం ఏంటి అని చెప్పేసి అనుకున్నాం. Chevella లో ఎట్లుందన్న పరిస్థితి? Chevella లో ఆయన అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత
Chevella లో ఏంటంటే Chevella ప్రాంతంతో మనకు మంచి సత్సంబంధాలు ఉండడం, జిల్లా పరిషత్ చైర్మన్గా కానివ్వండి, ఎమ్మెల్సీగా చేసినప్పుడు కానివ్వండి, అప్పటి నుంచి మనము పరిగి నియోజకవర్గము, అటువంటి తాండూరు నియోజకవర్గము, వికారాబాద్ నియోజకవర్గము, Chevella నియోజకవర్గం, ఈ మహేశ్వరం కానివ్వండి, రాజేంద్ర నగర్ కానివ్వండి, శేర్లింగంపల్లి కానివ్వండి, అందరి నాయకులతోటి మనకు సత్సంబంధాలు ఉండడం, ప్రజల్లో ఎప్పుడు మనము వాళ్ళ యొక్క సమస్యలపైన మన పోరాటం చేస్తూ పేదవారి పక్షాన నించుంటూ వాళ్ళ యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి అంశం పైన, ప్రతి ప్రాంతం పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి నేతగా Kasani Gnaneshwar గారు ఉండడం, అందరికీ మనం అందుబాటులో ఉండడం.
ఉమ్మడి జిల్లాకి
ఇప్పుడు ఏమైపోయిందంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ చిట్కెడంత చేస్తే చాపంత చెప్తున్నారు.
పబ్లిసిటీ ప్రమోషన్స్.
మన Kasani Gnaneshwar గారు ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ చేసుకోరు. వారికి ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే నేను చేయాలి, చేసింది మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలు నిర్ణయిస్తారు. ఈ ఆలోచన విధానంలో వారు ఉన్నారు. మనం ఏమన్నామంటే ఏదేమైనా కానీ ఇప్పుడు ఎలక్షన్ సమయం.